హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. బట్ వీడియో అర్లీ మార్నింగ్ తీసే కాలేదు. ఇప్పుడైతే పాగోడకు రీచ్ అయిపోయినాను. యాక్చువల్లీ తొందరగా బస్ దొరికింది ఈరోజు, నైన్ థర్టీకి అంతా దొరికేసింది. ఇక అమ్మ తమ్ముడు ఆల్రెడీ నా కోసం వెయిట్ చేస్తున్నారు బస్ స్టాండ్కి వచ్చి.
ఇప్పుడు చూసారా, మేమైతే పావగడకైతే రీచ్ అయిపోయాం.
ಹೌದೌದು, ಕರೆಕ್ಟ್.
ఇది వచ్చేసి పావగడ బస్ స్టాండ్. బస్ చాలా రష్ ఉందప్ప. బస్సులు చూడండి, పండగ కదా, ఎక్స్ట్రా బస్సులు ఇచ్చినారనమాట. బస్ దగ్గర చూడండి ఎంతమంది, ఒక జాతరలో ఉన్నట్టుంది అసలు.
దానికైతే మేము ఇంటికి అయితే వచ్చేసాము. అస్సలు ఎండ సిక్కాపట్ట మన్ను వచ్చిండే దానికన్నా ఈ చలి ఇంకా చాలా చాలా ఎండుంది. అమ్మని కొంచెం రాగానే హెడ్ ఎక్, ఆయిల్కే తలస్నానం వేరే, తామెంటికలు. అందుకు మా రెండు కాఫీ చేయమా అంటే కాఫీ చేస్తుంది. ఏమో షాపింగ్ అయిపోయిందా? వరలక్ష్మి పండుగ ఫుల్ జోరు జోరు జోరు. అన్నీ మా అమ్మ ఆల్రెడీ అరేంజ్మెంట్ చేసేసింది. నేను వచ్చేదే లేట్ అయింది.
వచ్చిండే గుంపులో ఉన్నాడు తెల్లొద్దా?
పెద్ద వేయాలని అన్ని తెచ్చి పాపం అక్కడక్కడ అక్కడక్కడ సర్దింది. ఇప్పుడు నేను కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి అన్ని కొంచెం చూడాలా. అలాగే నా చిన్న తమ్ముడు కానీ వచ్చాడు బెంగళూరు నుండి, నన్ను వాడే తోడుకొచ్చింది. బస్ స్టాండ్లోనే ఉండే నా కోసము. కొంచెం కాఫీ తాగి ఫ్రెష్ అప్ అవుతాం.
ఇక అమ్మ అయితే ఏదో మర్చిపోయిందనింది, అందుకే మేమైతే తేవడానికి వెళ్ళాము. ఇక చూడండి, షణ్మాతం గుడికి విశేషంగా అయితే ఇలా బోర్డు కడతారు శ్రావణ మాసం అంతా. ఇంకా అలాగే అయితే ఫ్రూట్స్ అంగడికి వచ్చాము. సిక్కాపట్టే ఫ్రూట్స్ అంగళ్ళు ఉండే. వరలక్ష్మి పండగకి అయితే ఫుల్ రష్ ఉంది. ఎన్ని అంగళ్ళు పెట్టినా ఒకతర చాలా చాలా రష్ ఉంది. ఎందుకంటే పండగ కదా, చాలా బాగా చేస్తారనమాట. ఇక మేమైతే ఆ రష్లోనే గాడిలో మీ గాడిలో అయితే పోయాము. అమ్మ చెప్పినవన్నీ తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇక బస్ స్టాండ్ చూడండి, ఎంత పెద్ద బస్ స్టాండ్ యాక్చువల్లీ పావగడది. అంటే government bus stand, private bus stand రెండు ఇక్కడే అనమాట. ఇక వెళ్తూ వెళ్తూ ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి చళ్ళకెరే కళ్యాణదుర్గం రోడ్డు.
ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಹೋಗೋ ರೋಡ್ ಇದು, ಶನ್ಮಾತಮ್ಮ ಗುಡಿ.
కొండ చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో, చాలా చాలా క్లియర్గా ఉంది.
ಶನ್ಮಾತನ ಗುಡಿ ಸರ್ಕಲ್.
ఇది సర్కిల్ అనమాట. ఆల్మోస్ట్ ఫుల్ పెద్దగా ఉంది.
పప్పు, చపాతి, కాకరకాయ పళ్ళెం. అమ్మ అయితే పూజ పూజకంతా రెడీ చేస్తుంది. ఇక రేపైతే పండగ కదా, నేనైతే అందుకే కాకరకాయలు ఉండే చపాతీ కాకరకాయ బాగుంటుంది అనేసి కాకరకాయ చపాతీ పప్పు రైస్ చేశాను. నా కొడుకు పొద్దున్నే అంటే అయ్యలేదు అంతసేపుకి అనేసి అన్నీ రెడీ చేసి యాకే నా కూతురు అయితే చూపిస్తుందంటే చూద్దాం. వావ్, అది చూపించాకి నా కూతురు ఇక్కడ తోడుకొచ్చింది, మీరే చూడండి ఒకసారి. ఇది పావగడ కొండ అన్నమాట. ఇక్కడ అన్ని లైటింగ్స్ వేశారు. డే లైట్స్ కనపడవు, కొండ కనిపిస్తుంది. నైట్ లైట్లు కనిపిస్తాయి, కొండ కనిపిదు అలా.
ఇక పూజ అయితే ఎర్లీ మార్నింగ్ తొందరగా లేచాం కాబట్టి స్వామి వచ్చి పూజ అయితే బాగా చేసి ఇచ్చారు. అదంతా నాకు వీడియో షూట్ చేసే కాలేదు, ఎందుకంటే అమ్మ పూజ చేసే తలకి నేను వంట అంతా చేస్తుంటే తమ్ములకైతే అలాగే రాఖీ కట్టేయాలని రాఖీకి పూజ చేయించేశారు.
పిల్లలు కట్టియల్లా చెయ్యమ్మ. సాంగ్.
మేమైతే ఈవినింగ్ రాఖీ కట్టేసాం, ఎందుకంటే ఊరికి పోవాలి కదా. ఎలా అనిపించింది?